చూడండి ఇక్కడ, మోదీని నేనెందుకు అభిమానిస్తా, సోనియా గాంధీ అంటేనే అభిమానం, మా నాయకుడు రాహులే, రాష్ట్రంలో లేని బీజేపీని ఎందుకు తిట్టాలి? 7న లోక్సభ అభ్యర్థులపై ప్రకటన రావచ్చు, సచివాలయంలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. క్లారిటీ ఉంది రేవంత్ రెడ్డికి. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రజాపాలన ఏదో చేయాలని ట్రై చేస్తూ ఉంటే దానికి పుల్లలు పెట్టేలాగా. ఇక్కడ చూడండి, రేవంత్ మూలాలు బీజేపీలోనే కేటీఆర్ అంటున్నాడు. మోదీని పొగిడి రాహుల్ని వేస్ట్ ఫెలోని చేశాడు. తెలంగాణ ఆత్మగౌరవం ఉన్నోడు గుజరాత్ మోడల్ అంటాడా? 30,000 ఉద్యోగాలు ఇచ్చామనడం మందికి పుట్టిన బిడ్డను తన బిడ్డగా ముద్దాడినట్లుగా ఉంది. సిరిసిల్ల ముస్తాబాద్ సభల్లో ప్రసంగించినటువంటి కేటీఆర్. కేటీఆర్కి ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ భారాసాకి ప్రాబ్లం ఏంటి అంటే, మోదీతో ఏదైతే కేసీఆర్ ఎట్లా కయ్యం పెట్టుకున్నాడో, లొల్లి పెట్టుకున్నాడో, మీడియా సమావేశాలు ఏర్పాటు చేసుకుని పొట్టు పొట్టు తిట్టాడో అట్లనే రేవంత్ రెడ్డి కూడా తిట్టాలా? మళ్ళీ తిడితే ఏమవుతుందండి? సింపుల్ లాజిక్, కేంద్ర ప్రభుత్వంతో కయ్యం పెట్టుకున్నాము, ఏమవుతుంది? ప్రజా కార్యక్రమాలకి విఘాతం కలుగుతుంది, ప్రాజెక్టులు నిర్వీర్యమైపోతాయి, నిధులు ఫండులు ఆగిపోతాయి. ఎందుకంటే అన్నింటిలో ఈగో క్లాష్ వస్తుంది కదా. కొన్నిట్లకి నువ్వు హయ్యర్ అథారిటీకి చేరాలి అంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రికి హైరార్కీ ప్రకారం ఏ విషయానైనా ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాలి. అందులో భేషజాలు ఏంటి? అందులో భేషజాలు వచ్చేలాగా ఈ ప్రాపగండా ఏంటి? ఇది చేసే కదా నువ్వు గడి నీ యొక్క కోల్పోయావు నీ రాజ్యాన్ని, నీ యొక్క అధికారాన్ని. అయినా కూడా అగైన్ అదే ప్రాపగండాని మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ భారాస వాళ్ళు. ఇది మారకపోతే మాత్రం పరిస్థితులు మారవు, ఇది నేను స్పష్టంగా చెప్పొచ్చు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.